సహస్ర అంబిక విహారి గుడిలో ఉన్నాడని తెలిసి విహారిని వెతుక్కుంటూ గుడి దగ్గరికి వస్తారు. అదే గుడి దగ్గరికి పద్మాక్షి వాళ్ళు కూడా వస్తారు. అమ్మ అదిగో బావ కారు అని సహస్ర అంటుంది. అయితే విహారీ లక్ష్మి గుడిలోనే ఉంటారు, పద సహస్ర వెళ్దాం అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక సహస్ర వాళ్ళు గుడిలోకి వచ్చి గుడి అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఆ లక్ష్మి చేయాల్సిందంతా చేసి గుడికి వచ్చి పూజ జరిపించుకుంటుందంట. ఇంట్లో వాళ్లకు ఒక్క మాట కూడా చెప్పే పనే లేకుండా పోయింది. అందరినీ అనవసరంగా టెన్షన్ పెట్టింది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. పాపం మదన్ ఈ లక్ష్మిని ప్రేమించి పిచ్చివాడైపోతున్నాడు అని సహస్ర అంటూ ఉంటుంది. అవును మదన్ ఎక్కడా అని అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ లక్ష్మి గుడిలోనే ఉందని మదన్కి ఒక మాట చెప్తే బాగుండేది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అవునమ్మా, నా ఫోన్ కార్లోనే ఉంది. సరేలే బావైతే గుడిలో ఉన్నాడు కదా, బావ కనిపించగానే బావ ఫోన్ నుంచి మదన్కి ఫోన్ చేసి చెప్దాం, ముందు బావ ఎక్కడున్నాడో చూద్దాం పదమ్మా అని సహస్ర కంగారుగా వెళ్తూ ఉంటారు. మరోవైపు పంతులు గారు విహారీ కనకమహాలక్ష్మి చేత సంతానలక్ష్మి వ్రతం చేపిస్తూ ఉంటారు. ఇద్దరూ కూడా బొట్టు పెట్టుకోండి అని పంతులు గారు చెప్పడంతో విహారీ కనకమహాలక్ష్మికి బొట్టు పెడతాడు. ఇక లక్ష్మి అలానే విహారీ వైపు చూస్తూ ఉంటే, అమ్మ నువ్వు కూడా నీ భర్తకి కుంకుమ పెట్టు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి కూడా విహారికి కుంకుమ పెడుతూ ఉంటుంది. ఇక పూజ మొదలవుతుందమ్మా, శ్రద్ధగా చేయండి, త్వరలోనే మీకు సంతానం కలుగుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని విహారీ అంటూ ఉంటాడు. విహారిలో మార్పును చూసి లక్ష్మి చాకింగా ప్రేమగా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ నీ దయ వల్లే విహారీ బాబు నన్ను భార్యగా అంగీకరించాడు. కానీ విహారీ బాబు తీసుకున్న నిర్ణయం వల్ల విహారీ బాబు కుటుంబంలో ఎలాంటి అలజడి రాకుండా నువ్వే చూడాలి తల్లి. యమునమ్మకు నాకు మధ్య ఎలాంటి సమస్యలు అగాధాలు రాకుండా నువ్వే చూడు తల్లి అని కనకమహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే విహారీ లక్ష్మి పూజ చేస్తూ ఉంటారు. అమ్మ ఇందాక ముడుపుని చెట్టుకు కట్టారు కదా అని పంతులు గారు అంటూ ఉంటే, కట్టాం పంతులు గారు అని విహారీ అంటాడు. పూజ పూర్తయిన తర్వాత ఈ ఉయ్యాల కూడా తీసుకెళ్ళి చెట్టుకు కట్టిరండి, అతి త్వరలోనే మీకు సంతానం కలుగుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటే, సరే పంతులు గారు అని విహారీ అంటూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే లక్ష్మి విహారీ ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ పూజ చేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు, అయ్యా మీ అల్లుడు కూతురు పూజ చేస్తున్నారు కదా, మీరు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిరండి, మంచి జరుగుతుంది అని చెప్పడంతో పదగౌరి వెళ్దాం అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. అయ్యా ఇన్ని రోజులకి నా కోరిక తీరింది. అమ్మాయి ఆ అల్లుడి చేత సంతానలక్ష్మి వ్రతం చేపించాలనుకున్నాను. నేను చెప్పిన విధంగానే అల్లుడు గారు మన మాట విని సంతానలక్ష్మి వ్రతం చేస్తున్నారు. మనం నిజంగా చాలా అదృష్టవంతులమయ్యా. మనం చెప్పగానే మన అల్లుడు గారు ఒప్పుకున్నారు అని గౌరీ చెప్తూ ఉంటే, అవునే ఆ దేవుడు మన అల్లుడి రూపంలో మనకి అదృష్టాన్ని ప్రసాదించాడు. విహారీ బాబు నాకు అల్లుడు అయినందుకు నా జీవితం ధన్యమైపోయింది. నాకు చాలా సంతోషంగా ఉంది గౌరీ అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక ఆదికేశవులు గౌరీ ఇద్దరూ కూడా విహారీ లక్ష్మి గురించి మాట్లాడుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే సహస్ర వాళ్ళు విహారీ వాళ్ళను వెతుక్కుంటూ గుడిలోకి వస్తూ ఉంటారు. ఇక గౌరీ చూసుకోకుండా సహస్రను ఢీకొడుతుంది. ఇక సహస్ర కోపంగా కళ్ళు కనిపించట్లేదా అని అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆదికేశవులు సహస్రను చూసి క్షమించమ్మా అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే సహస్ర ఆదికేశవులను చూసి మిమ్మల్ని ఏ విషయంలో క్షమించమంటారు? ఆ రోజు నా పెళ్ళి ఆపింది మీరే కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆదికేశవులు ఆ రోజు జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అమ్మా, ఆ రోజు జరిగిన దానికి ఈ రోజు జరిగిన దానికి రెండింటికి కలిపి నీకు క్షమాపణ చెప్తున్నాను తల్లి. పీటల మీద పెళ్ళి ఆపకూడదని నాకు తెలుసు. నీ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పానని చెప్పమ్మా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. అలా ఎలా క్షమిస్తారు? దాని తల్లిదండ్రుల స్థానంలో మీరు ఉంటే కనుక మీరు క్షమిస్తారా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. నా స్థానంలో మీ కూతురు ఉంటే మీరు క్షమిస్తారా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఆ రోజు నేను ఏది కూడా కావాలని చెయ్యలేదు, నీ జీవితం బాగుండడం కోసమే నేను చేశాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. నాకు కూడా ఒక కూతురుందమ్మా, నా కూతురికి అలాంటి పరిస్థితి వస్తే నేను కూడా బాధపడతాను, కాదనట్లేదు. కానీ బాధ ఏముందమ్మా, కొన్ని రోజులు బాధపడతాము పోతుంది. కానీ మనిషి ప్రాణం పోతే తిరిగి రాదు కదమ్మా. మీరు ఆ రోజు పెళ్లి చేసుకోవాలనుకుంది రాక్షస గణంలో. ఆ సమయంలో పెళ్లి చేసుకుంటే భార్యాభర్తలు ఇద్దరు వైవాహిక జీవితం మొదలు పెట్టక ముందే మరణానికి దగ్గరవుతారని ఆ రోజు మీ గురువుగారు కూడా చెప్పారు కదమ్మా. నేనేమి కావాలని చెప్పింది కాదని మీకు అప్పటికైనా అర్థం కాలేదా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా సరే ఈ పాటికి నాకు మా బావకి పెళ్లి జరిగిపోయేది, నీ వల్లే మా పెళ్లి ఆగిపోయింది అని సహస్ర చెప్తూ ఉంటుంది. అలా మాట్లాడకమ్మా, నేను కూడా బిడ్డలు గల తండ్రినే. నా కూతురు అదిగో అమ్మ అక్కడ పూజ చేస్తోంది, నా కూతురు అల్లుడి చేత సంతానలక్ష్మి వ్రతం చేపిస్తున్నాను అని ఆదికేశవులు విహారీ కనక మహాలక్ష్మిని చూపిస్తూ ఉంటాడు. సహస్ర వాళ్ళు కూడా ఆదికేశవులు చూపిస్తూ ఉంటే విహారీ లక్ష్మిని చూస్తూ ఉంటారు. కాకపోతే మొహాలు సరిగ్గా కనిపించవు. ఇక లక్ష్మి అనుకోకుండా ఆదికేశవులను చూస్తుంది. ఆదికేశవులకి ఎదురుగా ఉన్న సహస్ర పద్మాక్షి వాళ్ళని చూస్తుంది. విహారీని పిలిచి సైగ చేస్తుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి అలా టెన్షన్ పడుతూ ఉంటే రండమ్మ, మా కూతుర్ని అల్లుడిని మీకు కూడా పరిచయం చేస్తాను అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. మేము పెద్ద టెన్షన్లో ఉన్నాము, ఇప్పుడు మా టెన్షన్ చాలదన్నట్లు మీ కూతుర్ని అల్లుడిని చూడటం అవసరమంటారా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఏమిటమ్మా మీ సమస్య? ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, మా అల్లుడు గారు తీర్చేస్తారు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు.
మాకు ఒక దరిద్రం శనిలాగా తగలబడింది. దానివల్ల మేము సమస్యలు ఎదుర్కొంటున్నాం. మా సమస్యని మీరెవరూ తీర్చలేరు. మీరు వెళ్ళండి, మీ పని మీరు చూసుకోండి అని పద్మాక్షి అంటూ ఉంటుంది. సరే అమ్మా, మేము వెళ్ళేస్తాము అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక సహస్ర వాళ్ళు విహారీ లక్ష్మి వాళ్ళను వెతుక్కుంటూ విహారీ లక్ష్మి సంతానలక్ష్మి వ్రతం చేసే వైపు వస్తూ ఉంటారు. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు, అమ్మ సంతానలక్ష్మి వ్రతం పూర్తయింది, ఈ ఉయ్యాల తీసుకెళ్ళి అక్కడ కనిపిస్తున్న రావి చెట్టుకు కట్టిరండి అని చెప్పడంతో అమ్మయ్య అని లక్ష్మి విహారీ ఆ మనసులో అనుకొని ఇక మెల్లగా అక్కడి నుంచి పక్కకు వెళ్తారు. ఇక సహస్ర వాళ్ళు విహారీ కోసం గుడి అంతా వెతుకుతూ ఉంటారు. బావ ఎక్కడ కనిపించట్లేదు, కనీసం ఆ లక్ష్మి కూడా కనిపించట్లేదు, ఒకసారి బావకు ఫోన్ చేద్దాం అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక సహస్ర ఫోన్ చూసుకుంటూ ఉంటే, అయ్యో నా ఫోన్ కారులోనే మర్చిపోయానమ్మా, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని పద్మాక్షిని అడుగుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి ఫోన్ తీసుకొని విహారికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే విహారీ ఫోన్ not reachable అని వస్తూ ఉంటుంది. చా, ఈ ఫోన్ సిగ్నల్ లేదనుకుంటాను, not reachable అని చెప్తోంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, బావ కారు దగ్గర నుంచుంటే బావ మనకు కనిపిస్తాడు కదా అని సహస్ర అంటూ ఉంటుంది. సరే సహస్ర, ముందు విహారీ కారు ఉందో లేదో చూద్దాం పదండి అని అంబిక అంటూ ఉంటుంది. ఇక సహస్ర వాళ్ళు గుడిలో నుంచి బయటకు వెళ్ళి విహారీ కారును చూస్తే కారు అక్కడే కనిపిస్తుంది. అంటే బావ గుడిలోనే ఉన్నాడు, మనమే సరిగ్గా వెతకలేదనుకుంటామా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ ఇద్దరూ కూడా రావి చెట్టుకు ఉయ్యాల కడుతూ ఉంటారు. ఉయ్యాల కట్టడం పూర్తవగానే పంతులు గారి దగ్గరకు వెళ్ళి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటే సంతాన ప్రాప్తిరస్తు అని పంతులు గారు ఆశీర్వదిస్తారు. ఇక తర్వాత ఆదికేశవులు గౌరీ కాళ్ళకు కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటే త్వరలోనే మాకు మనవడినో మనవరాలనో ఇవ్వాలి అల్లుడు గారు అని ఆదికేశవులు చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి విహారి ఇద్దరూ కూడా సిగ్గుపడుతూ ఉంటారు. ఇక తర్వాత మామయ్య గారు మీ పూజ పూర్తయిపోయింది కదా, మేము అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్తూ ఉంటే సరే అల్లుడు గారు వెళ్ళిరండి అని చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి మళ్ళీ తన తల్లిదండ్రులను ఎప్పుడు చూస్తుందో అని చెప్పి తన తల్లిదండ్రుల వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవులని గౌరీని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కనకం, దేవుడు లాంటి అల్లుడు గారు నీ పక్కన ఉండగా ఎందుకమ్మా ఇంకా బాధపడతావు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. మళ్ళీ ఎప్పటికీ కలుసుకుంటామో నాన్న, వెళ్ళొస్తాను అని కనక మహాలక్ష్మి బాధపడుతూ వెనక్కి వెనక్కి తిరిగి తిరిగి చూసుకుంటూ గుడిలో నుంచి బయటకు వస్తుంది. గుడిలో నుంచి బయటకు రాగానే సహస్ర వాళ్ళు ఎదురుగా కనిపిస్తూ ఉంటారు. ఇక విహారి సహస్రను చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు. బావా మీరు గుడిలోనే ఉన్నారా? మేము గుడి అంతా కూడా మీకోసం వెతికాము అని సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఏదో పూజ చేపించుకుంటా అంటే గుడిలోనే ఉన్నాను సహస్ర అని విహారి చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని చూడగానే పద్మాక్షి, అంబిక, సహస్ర కోపంగా లక్ష్మి వైపు చూస్తూ, వసే లక్ష్మి, నువ్వు మా అందరినీ ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా? ఎక్కడికి వెళ్ళావు అని అందరూ పిచ్చివాళ్ళమ్మని సిటీ అంతా తిరిగాము, ఇంకా మదన్ అయితే నీ కోసం వెతుకుతూనే ఉన్నాడు పాపం అని సహస్ర లక్ష్మిపై విరుచుకుపడుతూ ఉంటే సహస్ర ఏమైనా ఉంటే ఇంటికి వెళ్ళాక చూసుకుందాం పదండి కామ్గా అని విహారి అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఇంటికి బయలుదేరుతారు. ఇక లక్ష్మి పక్కన విహారి ఉన్నాడని విహారి ఎక్కడ కోప్పడతాడో అని ఆ లక్ష్మి సంగతి రేపు తేల్చుకుందాం, ఇప్పుడు ఎవరి రూమ్లోకి వెళ్ళిపోదాం అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. ఇక మార్నింగ్ అవ్వగానే ఇక అప్పుడే లక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అమ్మా అని అంటూ ఉంటుంది. అవును మర్చిపోయానే, ఈరోజు చాలా మంచి రోజంట, తులసి కోట దగ్గర దీపం పెట్టి దేవుడికి నమస్కారం చేసుకుంటే నీకు నీ భర్తకి బాగుంటుందంట, అలా అని మన గుడిలో పంతులు గారు చెప్పారు అని గౌరీ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే లక్ష్మి తులసి కోట దగ్గర దీపం పెట్టి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అదే టైంకి సహస్ర కూడా తులసి కోట దగ్గర దీపం పెడదామని పద్మాక్షి అంబికను తీసుకొని తులసి కోట దగ్గరికి వచ్చేసరికి లక్ష్మి దీపం పెడుతూ ఉంటుంది. లక్ష్మిని చూసి సహస్ర కోపంగా కావాలనే దీపం పెట్టావు కదనే అని లక్ష్మి చెంప పగలగొడుతుంది. ఈ ఇంటికి నీకు ఏ సంబంధం ఉందని తులసి కోట దగ్గర దీపం పెట్టావే అని సహస్ర అడుగుతూ ఉంటే సంబంధం ఉంది అని విహారి అంటాడు. ఏం సంబంధం ఉంది బావా, ఇది మన ఇంట్లో పని మనిషి అని సహస్ర అంటూ ఉంటుంది. లక్ష్మి పని మనిషి కాదు, ఈ ఇంటి కోడలు అని విహారి అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు.